హలో అండి, ఏం చేస్తున్నారు ఈరోజు మీరు? నేనైతే సేమియా చేస్తున్నాను. మీరు చాలాసార్లు సేమియా చేసే ఉంటారు. అయితే ఈ పద్ధతిలో కూడా ఒకసారి చూసేయండి. ఇదిగోండి, సేమియా కాయడం కోసం నేను ఒక కప్పుడు సేమియాలు తీసుకుని అవి బ్రౌన్ కలర్లో వేపుకున్నాను. ఓకే, అదైతే మరగబెట్టుకోవడానికి వాటర్ పెట్టుకున్నానండి. సేమియాలు ఉడకబెట్టడానికి వాటర్ మరిగిస్తున్నాను. టూ గ్లాస్ వాటర్ వేసుకుని సేమియాలు ఇందులో ఉడకబెట్టి ఆ వాటర్ ఉంచేసి తర్వాత పాలు యాడ్ చేస్తామన్నమాట. ఈ విధంగా చేస్తే సేమియాలు ముద్ద ముద్దగా అయిపోదు, లూజుగా ఉంటుంది పాలతోటి, గట్టిగా గమ్ముగా అయిపోదు అనమాట. గమ్ములాగా అంటుకుపోదు, లూజుగా బాగుంటుంది తినడానికి, తాగడానికి, తాగుతూ తినొచ్చు అనమాట. ఓ పక్కన నేను పాలు కూడా వేడి చేసుకుంటున్నాను. రెండు వైపులా రెండు పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది కదా. దీనికోసం రెండు యాలక్కాయలు నేను దంచి ఉంచుకున్నాను. దీనికి సరిపడా బెల్లం కూడా వేస్తాను, షుగర్ వేయను. ఇదిగోండి, ముప్పావు వంతు ఉడికిన తర్వాత నేను ఈ సేమియాలో ఉన్న వాటర్ తీసేస్తాను. ముప్పావు వంతు ఉడకాలి, పూర్తిగా ఉడకకూడదు. సేమియాలో ఉన్న వాటర్ తీసేసి పూర్తిగాను పాలు యాడ్ చేస్తాను. ఇదిగోండి, సేమియాలోను వాటర్ పూర్తిగా తీసేసాను నేను. ఉడకబెట్టిన వాటర్ పూర్తిగా తీసేసి పాలు యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఈ పాలతోనే ఇది బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో దించే ముందు మనం బెల్లం యాడ్ చేద్దాం. ఎందుకంటే బెల్లం మంచిది కాదనుకోండి, ఇరిగిపోతుంది అనమాట. అందువల్ల లాస్ట్లో బెల్లం యాడ్ చేసి అప్పుడు దించేయాలి, ఒక టూ మినిట్స్ అలా ఉంచి. ఇప్పుడు ఇది పాల్లో ఉడుకుతుందండి. కొద్దిసేపు పాల్లో ఉడికాక బాగా ఉడికిన తర్వాత ఇదిగో మనం యాలకులు తీసుకున్నాం కదా, ఆ యాలకి ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను, ఏం పర్లేదు. బెల్లం మాత్రం లాస్ట్లో యాడ్ చేస్తాను. ఆ తర్వాత ఇదిగోండి డ్రై ఫ్రూట్స్, ఇవి నేతిలో వేపుకుని ఇందులో పైన వేసుకోవడమే. ఇదిగోండి, ఇందాక సెవెంటీ పర్సెంటే ఉడికింది కదా సేమియా, అప్పుడు వాటర్ తీసేసాం మనం. ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక కప్పుడు బెల్లం తీసుకున్నాను, ముప్పావు వంతు, పూర్తిగా కాదు, ఫుల్గా వేయలేదు. మీరు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఫుల్గా వేసుకోండి. ఈ విధంగా చేస్తేనండి సేమియాలు అతుక్కోవన్నమాట. చల్లారిపోయినా సాయంత్రం వరకు ఉన్న అది చిక్కగా గంజిలాగా అయిపోదు. ఎందుకంటే సేమియాలు ఉడకబెట్టిన గంజి మనం తీసేసాం కాబట్టి అది ఇంక చిక్కగా అవ్వదు, చల్లారిపోయినా ఎంతసేపు అయినా కానీ. మీరు కావాలంటే ఇందులో సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరని నేను సగ్గుబియ్యం వేయలేదు. సగ్గుబియ్యం నానబెట్టి ఇందులో వేసుకోవచ్చు మీరు. ఇదిగో డ్రై ఫ్రూట్స్ వేపాను నేను పక్కనే. ఓకే, ఇది కూడా దీంట్లో యాడ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు సేమియా. ఇది ఎంతసేపు అన్నా బాగుంటుంది, చిక్కగా అయిపోదు. Okay, thank you for watching.